హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పప్పు చకోడీల్ని పర్ఫెక్ట్ కొలతలతో మనం షాప్లో కొంటే ఎలా అయితే ఉంటాయో అలా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. The only difference ఏంటి అని అంటే వాళ్ళు కలర్ యూస్ చేస్తారు, నేను కలర్ యూస్ చేయలేదండి. నేను చెప్పిన టిప్స్ అండ్ పక్కా మెజర్మెంట్స్ మీరు కన్నా స్కిప్ చేయకుండా వింటే మీకు కూడా పర్ఫెక్ట్ పప్పు chegodilu వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఒక హాఫ్ కప్ పచ్చెనగపప్పుని త్రీ అవర్స్ పాటు నానపెట్టుకోవాలండి. అవి నానాయా లేదా అని టెస్ట్ చేయడం ఎలా అంటే పచ్చెనగపప్పుని విరిస్తే వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఈజీగా విరిగిపోవాలి. దాంట్లో నుంచి వాటర్ మొత్తం డ్రైన్ చేసి ఒక మంచి క్లాత్లోకి తీసుకొని వెట్టంతా పోయేలాగా తడంతా పోయేలాగా ఒకసారి బాగా నీట్గా క్లాత్తో క్లీన్ చేసేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లేదా ఇదంతా పక్కా డ్రై అయిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేయండి, లేదా అలా పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మెజర్మెంట్స్కి వచ్చేస్తే ఏదో ఒక కప్ని మెజరింగ్ లాగా తీసుకోండి, లేదా మీ దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నా నో ప్రాబ్లం. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఒక కప్పు వరపిండి అలాగే ఒక హాఫ్ కప్ మైదా పిండి వేసుకున్నామంటే చాలా గుల్లగుల్లగా వస్తాయి ఈ chegodilu అనేవి. వీటిని మనం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ బౌల్ని మనం పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ వేరే ఒక కడాయిలోకి మనం ఎంతైతే క్వాంటిటీ ఫ్లోర్ క్వాంటిటీ తీసుకున్నామో అంతే వాటర్ తీసుకోవాలి. అంటే వన్ అండ్ హాఫ్ పిండికి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకొని అవి మంచి రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం దాంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారంని కూడా యాడ్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే అవాయిడ్ చేస్తున్నాను. ఒకసారి ఇవి అన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత మనం వెంటనే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేస్తే ఏమవుతుంది అంటే ఉండలు లేకుండా ఉంటుంది. ఒకేసారి పిండి వేసేసి మిక్స్ చేయకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయండి. మీకు పిండి కనుక మిక్స్ చేసేటప్పుడు అవి ఒకసారి టచ్ చేస్తే ముద్దలాగా కట్టట్లేదు అనుకోండి, మీరు ఇంకొంచెం వాటర్ జల్లుకొని ముద్ద అయ్యేలాగా ఆ ఆ క్వాంటిటీ వచ్చేలాగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం మిక్స్ చేసుకొని అది గోరువెచ్చగా అయ్యేంత వరకు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని అంతటిని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు చక్కగా నీట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం చేతికి ఆయిల్ రాసుకొని ఒక చిన్న పార్ట్ తీసుకొని పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రౌండ్గా ఏదైనా ఒక కట్టర్ మీద ఇలా చేసుకోండి. అండ్ ఇలా చేసుకున్న తర్వాత దాని ముందు మనం నానపెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి వేసి ఒకసారి రోల్ చేసి ఎడ్జెస్ రెండింటిని చక్కగా దగ్గరికి ఫోల్డ్ చేసుకొని విడిపోకుండా ప్రెస్ చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయండి. చూడ చూడండి ఇలా చేస్తే ఎంత రౌండ్గా వచ్చాయో. ఇలా ప్రతిదాన్ని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం చేసి పెట్టుకున్న చెకోడీలను దీంట్లో యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవన్నీ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నన్ను అడిగితే ఒకసారి ఫ్రై అయిందా లేదా అనేది ఏదో ఒక చెకోడీని తీసుకొని ఒకసారి తిని లేదా బ్రేక్ చేసి టెస్ట్ చేసి మనం పర్ఫెక్ట్గా కుక్ అయింది అని అనుకున్నప్పుడే మిగతా చెకోడీలన్నింటినీ పక్కకు తీసుకోండి. ఇక్కడ పైన అంతా క్రిస్పీగా అయిపోయిందండి. నాకైతే సుమారు ఒక ఎయిట్ మినిట్స్ పాటు పట్టింది. మీరు కూడా ఇలా చూసుకోండి, ఒకసారి టెస్ట్ చేసుకోండి. పర్ఫెక్ట్గా కుక్ అయినప్పుడే మొత్తాన్ని పక్కకు తీసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.